Hello everyone, welcome to my channel Ammu kitchen. Tasty snacks, healthy recipes, అలాగే న్యూ అప్డేట్ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉంటాయి. మన ఛానల్ని తప్పకుండా Subscribe చేయండి. ఈ వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన హెల్తీగా ఉండే గోధుమ పిండి బిస్కెట్స్ నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. గోధుమ పిండితోటి హెల్తీగా, టేస్టీగా, స్వీట్ అండ్ హాట్తో ఇలా రెండు రకాలుగా కూడా మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో స్వీట్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏ రెసిపీ అయినా సరే టేస్ట్ బాగుండాలి అంటే పక్కా కొలతలు కావాలి. కరెక్ట్ కొలతలతోటి ఈ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. గోధుమ పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పులో హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. అప్పుడు స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదు కప్పుకి కప్పు తీసుకున్నారంటే స్వీట్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం తినంగానే ఎవటగొడుతుంది. హాఫ్ కప్పు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. అలాగే ఒక చిటికెడు యాలకుల పొడి కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. గోధుమ పిండి బిస్కెట్లు ప్రిపేర్ చేయడానికి బటర్ వేసినా వేయకపోయినా ఏం పర్లేదండి, కానీ బటర్ వేసామంటే ఇంకొంచెం హెల్తీగా ఉంటుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయి బిస్కెట్స్. బటర్ వద్దు అనుకుంటే ఆయిల్ని హీట్ చేసైనా వేసుకోవచ్చు. ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకుంటే గోధుమ పిండి బిస్కెట్లు కొన్ని రోజులు స్టోర్ ఉన్నా సరే ఎటువంటి స్మెల్ రాకుండా ఉంటాయి. అలాగే ఫ్లేవర్డ్ ఆయిల్ వేసుకున్నామంటే ఒక త్రీ టు ఫోర్ డేస్కే కొంచెం స్మెల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోండి, లేదంటే బటర్ యూస్ చేసుకోండి. నేను బటర్ యూస్ చేశాను. బటర్ పిండికి పట్టేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బటరు, షుగరు, పిండి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇవి మూడు కలుపుకోకుండా వాటర్ యాడ్ చేసామంటే షుగర్ మెల్ట్ అయిపోయి అసలు సరిగా కలవదు. ఫస్ట్ షుగర్ని, బటర్ని, పిండిని ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. షుగర్ని పౌడర్ చేసైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. పౌడర్ చేసి యూజ్ చేస్తే కొంచెం పర్ఫెక్ట్గా కలుస్తుంది. లేదు డైరెక్ట్గా వేసామంటే మాత్రం కలర్ అండి, షుగర్ కరగదు. అలాగే మనం ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం అది మెల్ట్ అయ్యి మనకి క్యాండీ లాగా వస్తుంది. అలా కన్నా షుగర్ పౌడర్గా వేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా కలుస్తుంది. చిన్న చిన్న ఈజీ టిప్స్ యూస్ చేస్తూ వంటలు చేసామంటే మనకి టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్తీగా కూడా పిల్లలకి మనం ఇంట్లో చేసి పెట్టుకోవచ్చు. మార్నింగ్ స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ కోసం ఎదుర్కోకుండా ఇలా పిల్లలకి ముందే చేసి పెట్టుకుంటే మనకి టెన్ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. ఇవి స్వీట్గా కూడా చేసుకోవచ్చు, కొంచెం హాట్గా కూడా చేసుకోవచ్చు. షుగర్ వేయకుండా కొంచెం వాము, కారం వేసుకొని హాట్ బిస్కెట్స్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండిని కలుపుకున్న తర్వాత మీరు గీ కానీ నెయ్యి కానీ యూస్ చేసైనా సరే చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పొడిపిండి వేసుకొనైనా కట్ చేసుకోవచ్చు.
గీ కానీ నెయ్యి కానీ యూస్ చేసాము అంటే మనకి కొంచెం అంత బాగా రాదండి. ఇలా పౌడర్ అయితే యూస్ చేసామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి బయట డిఫరెంట్ డిఫరెంట్ స్టార్ మోడల్, అలాగే heart model, different different shapes దొరుకుతున్నాయి. ఆ షేప్స్ని యూస్ చేసుకొని మంచి స్టైల్స్గా కూడా బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మరీ చిన్నపిల్లలకైతే ట్రయాంగిల్ షేపు, ఏబిసిడీల షేపు ఇలా కూడా ఉన్నాయండి. వాటితో అయినా సరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే బాటిల్ క్యాప్తో అయినా సరే రౌండ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా పిండి వేసుకొని మొత్తం చపాతీలాగా చేసుకోవాలి. అయితే మరీ పలుచగా చేసుకోకూడదు, మరీ మందంగా చేసుకోకూడదు, మీడియంగా ఉండేలా చూసుకోవాలి. నేనైతే ఇలా చాక్తోనే చేశానండి. ఇలా బాటిల్ క్యాప్ వేసైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా డిఫరెంట్ షేప్ అయినా యూస్ చేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని అందటినీ ఒక్కసారే ఇలా పీసెస్గా కట్ చేసుకొనైనా ఒక ప్లేట్లో పెట్టుకొనైనా చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. కానీ అప్పటికప్పుడు చేసాము అంటే మనకి త్వరగా కాగిపోతాయి. నేను చూపిస్తాను ఈ వీడియోలో. కలర్ షేడ్ అవుతాయండి. ఆయిల్లో వేసిన తర్వాత బిస్కెట్స్ ఎక్కువ టైం తీసుకోదు వేగటానికి, చాలా త్వరగా వేగుతాయి. సో ముందుగా అన్నీ చేసి పెట్టుకుంటే మనకి మంచి కలర్ వస్తుంది. కొంచెం కొంచెంగా చేసుకొని వేసుకున్నామంటే మనం ఈ చేసేలోపు అటు అవి మాడిపోతాయి, అది కూడా చూసుకోవాలి. పొడిపిండి వేయటం వల్ల ఇది ఒక బెనిఫిట్ అండి, ఒకదానికొకటి అంటుకోవు మనం ప్లేట్లో వేసినా కూడా. లేదు గీ కానీ ఆయిల్ కానీ యూస్ చేసామంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిగా చేసుకోవాలి, ప్లేట్లో కూడా విడివిడిగా పెట్టుకోవాలి. పొడిపిండి వేస్తే మనం ఎలా వేసినా సరే ఆయిల్లో వేసిన వెంటనే అలా డిఫరెంట్గా విడివిడిగా అయిపోతాయి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టద్దు. ఫస్ట్ వేసినవి లాస్ట్ వేసేటప్పటికి మాడిపోతాయి. కొంచెం కొంచెంగా వేసుకొని చేసుకుంటే అన్నీ ఒకే కలర్లో వస్తాయి. ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక సెకండ్ అలా వదిలేసి తర్వాత కదుపుకోవాలి. ముందే వెంటనే కలిపామంటే అవి కొంచెం మెల్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇలా ఒక చిన్న గారెపుల్ల ఉంటుంది కదా, ఇది పెట్టి ఒక్కసారి కలుపుకున్నామంటే చూసారు కదా మొత్తం విడివిడిగా వచ్చినాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే ఇలా మంచి కలర్ వస్తాయి. హై ఫ్లేమ్లో మాత్రం అసలు పెట్టద్దు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చేసామంటే మంచి కలర్ వస్తాయి, బాగా వేగుతాయి, టేస్టీగా కూడా ఉంటాయి. పిండి మొత్తాన్ని ఒక్కసారి చేసుకున్నామంటే మనం చూసుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటామండి. లేదు ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వేసామంటే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను, కలర్ కంప్లీట్గా చేంజ్ అవుతాయి. ఇప్పుడు చూసారు కదా మంచి కలర్ వస్తుంది. దీన్ని కంటిన్యూగా చూడండి, కలర్ చేంజ్ అవుతుంది. ఒక్క సెకండ్లోనే కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఈ బిస్కెట్స్లో బేకింగ్ సోడా అసలు వేయాల్సిన అవసరం లేదండి. కొంచెం బటర్ కానీ లేదు అంటే కొంచెం గో కాచిన ఆయిల్ కానీ వేసుకుంటే సరిపోతుంది. బేకింగ్ సోడా వేయకుండానే బిస్కెట్స్ మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఇలా వేగినాయి కదా, మనం వదిలేసాము అంటే చాలు కలర్ వెంటనే చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు చూడండి కలర్ మారిపోయినాయి. ఇలా మనం చూసుకుంటూ తీసుకోవాలి, లేదంటే మాత్రం వెంటనే కలర్ అనేది చేంజ్ అవుతాయి.
బిస్కెట్స్ అన్నీ ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ తీసుకుంటూ చేసుకోవాలి. ఎక్కువ టైం కూడా తీసుకోదండి. మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. హాఫ్ కేజీ పిండి చేసాము అంటే చాలు, చాలా బిస్కెట్స్ వస్తాయి. పిల్లలకు కూడా ఎక్కువ రోజులు స్నాక్స్ కూడా యూస్ అవుతాయి. హెల్దీ అండ్ టేస్టీ గోధుమ పిండి బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదండి. నెక్స్ట్ వీడియోలో ఇది ఎగ్లెస్ చేశాను, ఎగ్తో ఎలా చేయాలో అనేది చూపిస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్లో చెప్పండి. ఇలాంటి tasty and healthy recipes daily మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మన ఛానల్ అమ్ము కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.